నా పేరు తులసి నాయక్, మాది గుండాల తాండా. ఈ పొలం మా అమ్మ పేరు మీద ఉంది. ఇది మేము కొన్న పొలం, మా తాత తరాల నుంచి వచ్చిండేది కాదు, మేము కొన్న పొలం. ఈ కొన్న పొలం నుంచి మా వాళ్ళు ఏ దీన్ని మా వెనకాల ఎవరు లేదని చూసి మేము ఆక్రమించుకోవాలని ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు మాకు తెలియకుండా మొత్తం రాళ్ళు గుట్లు అన్నీ తవ్వుతున్నారు. మేము చూసి దీన్ని ఆపాము. ఆపి దీన్ని మేము పంచ పంచాయతీ పెట్టి తీర్మానించాలని అనుకున్నాము. కానీ వాళ్ళు ఆగకుండా వాళ్ళ పని వాళ్ళు చేపి చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము అన్నోళ్ళని పిలిపించి ఇలా చేస్తున్నాము. ఇది పట్టా సర్వే నంబర్ ముప్పై ముప్పై తొమ్మిది సి. దీనికి మీరే ఎలాగైనా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఈ వైసీపీ ఫీల్డ్ ఆఫీసరు ఆయన వాళ్ళకు కొంచెం చాలా సపోర్ట్గా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో తిరుగుతూ పెడుతూ మా బావ పెండ్లాము దానమ్మ, ఆ దానమ్మ భూములన్నీ అమ్మేసింది. వామదొడ్డి అమ్మేసింది, అక్కడ పన్నెండు ఎకరాలు అమ్మేసింది, ఇక్కడ రెండు ఎకరాలు అమ్మేసింది. అన్నీ అమ్ముకొని తిన్నా కూడా మేమేదో కొనుక్కొని ఏదో మాకు నిలబెట్టుకునే భూమికి దీని మీద కన్నేసి వాళ్ళు వైసీపీ నాయకులు అండదండ చూసుకొని మాకు అన్యాయం మోసం చేయాలని అనుకుంటుంది. మేము ఎవరు జోలికి పోము, ఒక్కరి దగ్గర అడిగేకపోము, ఒక్కరికి ఏమప్పా అని మాట్లాడకపోము. మేము మేమైనా కూడా మాకు లేని ఫోన్లు అన్ని సమస్యలే ఉన్నాయి. ఇక్కడ చూస్తే చిన్న మామల కొడుకులు ముక్కాలెకరా భూమి వేసుకున్నారు. ఆ దానికోసం కోర్టుకు పెట్టాలంటే డబ్బులు లేవు, దా కోర్టుకు తిరగాలంటే చేత కాదు. ఒకడే కొడుకుండాడు, వాడు అమాయకుడు, ఏమీ తెలీదు. తెలియని పిల్లోనికి నేను ఎక్కడని తిరిగినా కూడా వాడు రాడు, వాడు పెట్టడు. తిరగాలంటే నేనే తిరగాల, మోకాలు నొప్పులు ఉన్నాయి. అయినా ఇంతరంగా సతాయిస్తున్నారు. ఐదారేండ్లు బీడు పెట్టుకున్నాను, కొర్రలు వేయాలా అని అనుకున్నాను పోయిన సంవత్సరం. అయినా పోయిన సంవత్సరం కూడా కొర్రలు వేయలే. ఈ సంవత్సరం అని ఏదో ఒకటి వేసుకుందామని అనుకుంటున్నాను. కానీ నాకు చేతికి రాకోకుండా ఇట్లా మోసం అన్యాయం చేస్తున్నారు. అంత దౌర్జన్యంతో, అంత అన్యాయం అక్రమంతో, అంత ఆశ దురాశతో ఇది ఒక ఆమె అడ్డం పెట్టుకొని ఆ వైసీపీ నాయకులు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ చీనా నాయక్ అనే పిల్లోడు చేనులో వచ్చి నా కొడుకునే దబాయిస్తున్నారు. ఎవరు తీపిస్తున్నారు, ఎవరు చేపిసి పెట్టినారని మేము వస్తే ఫోన్ చేసి నా కొడుకుని పిలిపిస్తే ఎవరు ఎవరు నీ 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 హద్దు యాడు ఉంది, నీవు యాడు ఉండావు అని మమ్మల్ని దబాయిస్తున్నాడు. ఏమన్నా కొట్లాడితే పిల్లని మీద చేయి పెడతారేమో, పిల్లని కొడతారేమో అని భయపడి నువ్వు పానైనా నువ్వు గుంటకలు పోదామని గుంటకలు పోయి పిలిపించుకొని ఆ ఎంఆర్ఓ కూడా అర్జీ ఇచ్చినాము. ఎంఆర్ఓ ఆర్ఐకి ఇచ్చినాడు. మళ్ళీ మేము ఇచ్చేసి ఇక్కడ వచ్చినాము.
దయచేసి మాకు న్యాయం కావాలా. ఈ గ్రామంలో మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నానే వాళ్ళు ఎవరు లేరు. మాకు దేవుడే దిక్కుండాడని ఇదో గుంటకలు వచ్చింటే అన్నోళ్ళ దగ్గర పోయి మాట్లాడిన తర్వాత, మేడము మీరు వచ్చినారు, మాకు దయచేసి మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం కావాలా అని అడుగుతున్నాను. నాకు న్యాయం ఉంటే మీరు న్యాయం చేయండి, నాకు అన్యాయం ఉంటే అన్యాయమే చేయండి, నాకు న్యాయం కావాలా అని దయచేసి మిమ్మల్ని బతిమాలి అడుగుతున్నాను.